Welcome to eye news. Rangareddy జిల్లా రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మహేశ్వరం జోన్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ హద్దులో వెహికల్ చెక్ చేస్తుండగా పోలీసులు అంతర్రాష్ట్ర గృహదోపిడీ ముఠాకు చెందిన ముగ్గురిని పట్టుకున్నారు. పర్వతాలు, అశోక్, కిరణ్ అనే ఈ ముగ్గురు అనుమానాస్పదంగా వెళ్లడం గమనించిన పోలీసులు వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా పెద్ద మొత్తంలో దోపిడీ ఆభరణాలు బయటపడ్డాయి. వారి వద్ద నుంచి మొత్తం వంద గ్రాముల బంగారు ఆభరణాలు, పదిహేను వందల గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు బాలాపూర్ పోలీసులు తెలిపారు. స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ సుమారుగా పద్నాలుగు లక్షల రూపాయలు ఉండడంతో ఈ ముఠా పలు చోట్ల దోపిడీలు చేసే అవకాశంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఆధార్ కార్డు లేదా?
తొందర వెళ్ళిపోండి, ఫాస్ట్గా వెళ్ళి అన్ని చోట్ల వచ్చి. ఈరోజు ఉదయం అందాజు పది గంటల సమయంలో శివాజీ చౌక్ ఏరియాలో మా క్రైమ్ సిబ్బంది మేము ఆ, రెగ్యులర్ డ్యూటీలో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఆ, ఆ, మనకు ముగ్గురు వ్యక్తులు ఒక పల్సర్ బైక్ పై అనుమానాస్పదంగా ప్రయాణం చేస్తుంటే వారి దగ్గర ఉన్న వస్తువులను, బ్యాగులు అవన్నీ చెక్ చేయగా వాళ్ళు చెప్పే సమాధానం పొందడం లేకుండా ఉంటే వాటిని మేము వెంటనే వాళ్ళని అనుమానం వచ్చి వాళ్ళని కస్టడీకి తీసుకొని వారిని క్వశ్చన్ చేయగా వాళ్ళు ఇర్రెగ్యులర్ సమాధానం చెప్పడంతో మాకు అనుమానం వచ్చేసి వారిని పోలీస్ స్టేషన్కి తీసుకొని రావడం జరిగింది. మేము వారిని ఎంక్వైరీ చేయగా వారు మన బాలాపూర్ ఏరియాలో సూర్య టౌన్షిప్ మన ఏఆర్సీ పక్కన ఉన్న ఒక కేసులో దొంగతనం చేశారు. అలాగే మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మూడు కేసెస్లో, జవహర్ నగర్ ఏరియాలో మూడు కేసెస్లో దొంగతనం చేశారు. అందులో భాగంగా మన దగ్గర ఆ పది తులాల బంగారం, అలాగే సిల్వర్ ఐటమ్స్ దొంగతనం చేశారు. మనం వీరి దగ్గర నుంచి ఒక పల్సర్ బైకు, అలాగే పది తులాల బంగారం, అలాగే one point five K G silver item. అందరికీ విన్నపం చేయడం ఏంటంటే, చాలా వరకు మన పబ్లిక్ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు వారి యొక్క ఇల్లు మొత్తం బయటికి గేటు లాక్ వేసి, అలాగే మెయిన్ డోర్కు లాక్ వేసేసి వెళ్ళిపోతా ఉన్నారు. అది ఆ ఇంటి తాళం వేయడం దొంగలు దాన్ని అబ్జర్వ్ చేసేసి ఇంట్లో ఎవరు లేరు, దొంగతనం చేయొచ్చు అని ఒక ఆశతోటి వాళ్ళు వచ్చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారు. కాబట్టి అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదన్నా గేటుకు లాక్ వేసేది ఉంటే లోపల నుంచి వేయాలా, కనపడకుండా వేయాలా. అలాగే మెయిన్ డోర్లకు లాక్ వేస్తే సైడ్లో ఉన్న డోర్లకు లాక్ వేసుకోవాలా. అలాగే కర్టెన్స్ కూడా వేసి ఉండాలా. అలాగే కొందరు ఏం చేస్తారంటే విలేజ్లకు పోయేటప్పుడు ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ ఉన్న ఫ్లగ్స్ కూడా అవన్నీ ఊడదీసి పోతా ఉన్నారు. అలా చేయడం వల్ల మన సీసీ కెమెరాస్ పెట్టి కూడా లాభం లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు సైడ్ నుంచి డోర్ లాక్ చేసుకొని ఇంట్లో కూడా ఒక లైట్ వెలిగిస్తే దాంట్లో పబ్లిక్ ఉన్నారని చెప్పేసి కొంత ప్రివెన్షన్ చేసిన వాళ్ళం అవుతాం.